అయితే అప్పుడు తమాషా జరిగింది. ఈ భోపాల్ ముఖ్యమంత్రి, అప్పుడు నేను ముఖ్యమంత్రి ఉంటే భోపాల్ ఉన్న ఆయన, ఆయన పేరు శివరాజ్ సింగ్ చౌహాన్, ఆయన సీఎం ఉండే. ఆయన ఆ ప్లానింగ్ అదే ఇప్పుడు ఉన్న నీతి ఆయోగ్ ఉంది కదా, దానిలో సబ్ కమిటీకి ఆయన చైర్మన్. జర నేను భోపాల్లో పెడతా బాయ్ సాబ్ జర వచ్చిపోను అని ఖచ్చితంగా ఊరికే బతిమాలితే ఫోన్ల మీద ఫోన్లు చేస్తే ఏ ఏం భోపాల్ లేవా మీరు చూసుకోండి అంటే, లేదు సార్ నువ్వు తప్పకుండా రావాలంటే సరే అని పోయినండి. అయితే ఆడొక ఇండస్ట్రీ మినిస్టర్ ఉంది, వాళ్ళ గవర్నమెంట్కి ఉంటారు కదా మధ్యప్రదేశ్కు. ఆమె వచ్చి నీ కొడుకు వచ్చి బాగా ఆగమాగం చేస్తానని మమ్మల్ని అంటే ఎందుకు చేస్తానమంటే ఆయన అదొకటి తోటి మాట్లాడి ఎక్కువ చేసుకుంటుండు బాగా అంటే నువ్వు కూడా దాంట్లో గట్టిగా చెయ్యి. ఆమె వసుంధర రాజే చెల్లెలు, ఆమె పేరు యశోధర రాజే అని ఏదో అన్నది. అంటే నేను అంతకుముందు ఒక కొద్ది రోజుల ముందే నేను భోపాల్ పోవడానికి ఒక దాదాపు టూ త్రీ మంత్స్ బిఫోరే మోడీ గారు వచ్చిండు. అక్కడ వచ్చి పద్నాలుగు లక్షల కోట్లకు ఏంవోయు చేసి పడేసింది ఇది మధ్యప్రదేశ్ గవర్నమెంట్. నేను మొన్న పద్నాలుగు లక్షల కోసం చేసింది కానమ్మా మీకు నాకు అర్థం కాదు, నీకేం రాలేదంటావు నువ్వు, ప్రధానమంత్రి మీకు సపోర్ట్ ఉండే, మీకు పార్టీ అయ్యి మీకు మంచిగా నీకు ఇంత లాభం ఉంది అంటే ఓ సో బోగసాయి సాబ్ అని ఆమె నేను అతను ప్రామిస్ చెప్తాను. నేను I was shocked. అది వచ్చేదా పోయేదా సార్ అంత వాటిదే గ్యాసు అంటే ఈ గ్యాసులు ఎవరిని మోసం చేయనీకి ఇంత వంచిస్తారు ఆ ప్రజలను? నికరంగా వస్తే పెట్టుబడులు రావాలి కదా, కనబడతాయి కదా. ఆ పెట్టుబడులు వస్తే లాభాలు జరుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి, ఫ్యాక్టరీలు వస్తాయి, అడిషనల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది, స్టేట్ గవర్నమెంట్కు జిఎస్టీ పెరుగుతుంది. ఏం లేదు వాటిదే గ్యాసు.